YCP ఎమ్మెల్సీ ఏసురత్నం తనను మోసం చేశారని ఫ్యాక్టరీ యాజమాని వేముల మల్లికార్జున ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీని లీజుకు తీసుకొని వేధింపులకు గురి చేస్తున్నారని బాధితుడు వాపోయారు. ఫ్యాక్టరీని తనకే అమ్మినట్లుగా ఏసురత్నం నకిలీ పత్రాలు సృష్టించారని బాధితుడు ఆరోపించారు.
అక్టోబరు పద్నాలుగో తారీఖున అతనికి అతని కొడుకు చంద్రగిరి ధీరాజ్ పేరుతోటి నీ ఫ్యాక్టరీ లీజుకి ఇచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అతను అద్దె లేదని నా ఒకటే వాదన. అదేంటంటే అతను ఒక ఎమ్మెల్సీ పదవి ప్రభుత్వం తరఫున ఉన్నాడు, అదేంది అని ఆ జగనన్న భూరక్షరాలు కూడా మీరు చూసుకోండి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అవి అవి చేయడానికే నా దగ్గర లీజుకు తీసుకున్నాడు. తీసుకొని నాకు అద్దె ఇవ్వకపోగా ఇప్పటికీ నన్ను బెదిరిస్తానే ఉన్నాడు. అందుకని అతనితోటి నేను ఒకటి చెప్పాను. అతను ఏమన్నాడంటే ప్రెస్లో అమెరికా అతనికి దగ్గర కోటి రూపాయలు పైగా తీసుకొని అతను కనిపించకుండా తిరుగుతున్నాడు, మీ పోలీసులకు ఫిర్యాదు చేశాను, పోలీస్ స్టేషన్లకు కూడా దొరకకుండా తిరుగుతున్నాడు అని అన్నారు. నా దగ్గర అమెరికా అతను నాతోటి మాట్లాడిన విధ వాయిస్, ఆ అమెరికా వాళ్ళని నేను బెదిరించానో చంద్రగిరి యేసురత్నం గారు బెదిరించారో ఆయన పెట్టిన వాయిస్ రికార్డు ద్వారాగే మీరు కూడా వినండి సార్, అందరూ ఒకసారి వినిపిస్తాను.
నన్ను బెదిరించాడు. ఆ డాక్యుమెంట్స్ పంపించి నన్ను బెదిరించాడు. సో రేపు సిఐ గారి ముందు మా రేపు నేను వచ్చిన తర్వాత నేను వచ్చేటట్టయితే నేను.
పెట్టదలుచుకోలేదు, పెట్టవలసి వచ్చినా ఏ నిమిషమైనా నేను చూపించగలను, పెట్టగలను. ఎందుకు చెప్పాలి నల్లపాడని? పట్టాపురం అయితే పట్టాపురం అంటే చెబితే ఆడికే పోయేవాడిని. నేనెట్ట తప్పుడు అవుతాను, నేను ఎందుకు పోయి దాక్కుంటాను? నేను దాక్కోలేదయ్యా. నా పిల్లలకు ఒక ముద్ద పెట్టుకోవడానికి ఏడ కూలి పని చేయలేక ఆడుకోపోయి కూలి పని చేసుకుంటున్నా, అంతేగాని నేను దాక్కోవాలా. దయించి ఇప్పుడైనా ధర్మాత్మ నువ్వు నిజాయితీ పరుడివే, మేమైతే కాదని అంటలేదు. నా పిల్లల్ని వదిలిపెట్టి నా పిల్లల కోసమైనా నా జీవితాన్ని వదిలిపెట్టయ్యా. నువ్వు ఇయ్యాల్సిన రెంట్ ఏదో నాకు ఇచ్చి అది ఆ కరెంట్.